పసుపు సైనికుల పోరాటాలతో జన నర్సరీ అసోసియేషన్ అధ్యక్షులు చేతుల మీదుగా వేదికపై ఆసీనులైనటువంటి ప్రముఖులందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలను భావించవలసిందిగా కోరుచున్నాను చేపెట్టుకుంటూ

खरगी द्वारा मनोरंजित द्वारा अस्पिन आंध्र राष्ट्रीय ना तरसस्यार वोजित दरस्तो वर्षा समस्ता दुर्भिक चरों के बरिहार द्वारा सर्वथान्य सस्यार घोड़ा है चिद्धिरस्पिने भवंगो अलग्गुन हंगो सच्चम योना भरने हैं गादम यज्ञाया गादम यज्ञ बताए मेरे सस्तेरस्तना है सस्तेर छन्दास्पध्यपदे चन्दतुष्पदे ॐ शान्तिः छां दिश्यां दिश्रान्तिः शान्तिरे वशान्तिः प्रयाणि सर्वशान्त्या पृथ्वी शान्त तामी शान्त्या दामे शान्त करिणाशान्दा योश्शान्ति अन्तरिक्षान्ति తీసేసి మనకు ఆల్రెడీ ఎక్స్ట్రెస్ట్ ఇచ్చారు సైడ్ ఆ మొత్తం గోడవ ప్రతిపాదన తయారు చేశాము కొత్తగా రాబోతుంది గవర్నమెంట్ శాంక్షన్ పనులు బాధాయి నేను ముందు మీ పేరు చెప్పుకోవాలి తర్వాత నేను చెప్పిన వాసుదేవ్వా మార్కెట్ చైర్మన్గా డైరెక్టర్గా ప్రభుత్వం ద్వారా నియమితులు చెందిన వ్యవసాయ మార్కెట్ల చట్టం నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి అభివృద్ధికి గురి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను మహిళలు యాభై శాతం మహిళలు ఉన్నారని నిర్దేశించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డ్లో ఏఎంసీలు అన్నిటిలో కూడా మహిళలను భారీగా నియమించిన సందర్భంగా మార్కెట్ యార్డ్ చూశారు కదా ఇది అమలు విధానం రాష్ట్రంలో విధానికి నాందిగా అందుకే కొంతమంది డైరెక్టులు వచ్చారు శాసనసభ్యులుగా వచ్చారు మనందరికీ ముఖ్యంగా సంబంధం ఉన్న వ్యక్తి మనందరూ ఆత్మీయుడు ఆయన ముఖ్య అతిథిగా ఇచ్చేశారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ గంగాధరం కాసేపు ఆగండి కాసేపు అయ్యాక ఆఖరిలో ఆఖరిలో ఆగండి నేను చెప్పాక అయ్యాక మీరు వచ్చేసి వర్షాలనే ఆలోచనతో ఇవాళ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది దానికి ఇవాళ మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీ పాలక వర్గాలు సహకరించాల్సిన అవసరం ఉంది పాలకవర్గాలు వర్గాలు సహకరించాల్సిన అవసరం ఉంది పాలకవర్గ సభ్యులకి మార్కెట్ కమిటీ అధ్యక్షుల వారికి పాలకవర్గ సభ్యులకు తెలియజేసేది మీ పైన బృహత్తరమైన బాధ్యత ఉంది ఎన్నిక కాబడినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ డైరెక్టర్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గడిచినటువంటి ప్రభుత్వం ఇది రైతన్న రాజ్యం అని చెప్పని రైతులు ఏ విధంగా మోసం చేసింది ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బాంధవుగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ మోదీ గారి తోటి పవన్ కళ్యాణ్ గారు కలిసి వాళ్ళ ఎన్డీఏ కూటమిగా రైతులందరూ దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా పరిపాలన చేస్తా ఉన్నారో సంగతి మనం ప్రజలందరికీ కూడా తెలియదు ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి పంట పండించిన రైతుకి గిట్టుబాటు ధర కల్పించాలి దానికి ప్రధానంగా ఏదైతే మార్కెట్ కమిటీలను అవలంబంగా చేసుకుని ఈరోజు ప్రతి పంటకి కూడా గిట్టుబాటు ధర కల్పించడం ద్వారా రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని అనేక కార్యక్రమాలను ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటం ప్రభుత్వం తీసుకోవడం జరిగింది మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈనాడు మద్దతు ధరని సాక్షాత్తు బడ్జెట్లో ప్రవేశపెట్టిన సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది రైతుకు మద్దతు ధర ఇవ్వాలి అనే విషయాన్ని మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఈ సంవత్సరం ప్రస్తావించడం కూడా జరిగింది చాలా సంతోషం ఇవాళ గారి పటాసులు బాగా వాసు గారికి న్యాయం జరిగిందనే భావంలో పటాసులు బాగా పెళ్ళాయి పద్దెనిమిది పంతొమ్మిది మధ్యన చైర్మన్ కావాలి ఆ రోజున అందరూ కూడా అంగీకరించింది కానీ ఒక బలహీన వర్గాల వారికి అవకాశం ఇవ్వాలని లక్ష్యంలో ఆ రోజున నాగేశ్వరరావు గారికి ఇచ్చి వారిని పక్కకు తప్పించాం మరలా ఇవాళ అవకాశం వచ్చింది వాసు గారు చైర్మన్గా మార్కెట్ యార్డ్కి న్యాయం చేయగలరని నమ్మకంతో వారికి అప్పచెప్పాం అలాగే బోడపాటి గాపి గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుల కడియం నుంచి వారికి ఉపాధ్యక్షులుగా మనకు అవకాశం కల్పించడం జరుగుతుంది ఇవాళ మొత్తం ఇరవై మంది ఇరవై మందిలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఇచ్చాం పదిహేను మంది నామినేటెడ్ డైరెక్టర్లు ఎనిమిది మంది మహిళలకు ఇచ్చాం దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు ఒక ఎస్సీ ఒక వైస్ కమ్యూనిటీ ఇలాగా అన్ని కులాలను బ్యాలెన్స్ చేసుకుంటూ మార్కెట్ యార్డ్ అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్న నామినేటెడ్ పోస్టుల్లో బడుగు బలహీన వర్గాల వారికి దళితులకి పెద్దపీట వేస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో సమాన అవకాశాలు ఇవ్వాలి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేయాలనే లక్ష్యంలో ఆ కార్యక్రమం నడుస్తుంది ఈరోజు కార్గో ఎయిర్ కార్గో వచ్చింది ఎక్కడెక్కడి నుంచో వస్తువులు మనకు వస్తాయి మన వస్తువులు బయటకు వెళ్తాయి పాడవకుండా గంటల్లోనే కేరళకో చెన్నైకో బెంగళూరుకో బాంబాయిగా తరలించవచ్చు మన దగ్గర కూరగాయలు బాగా పండుతాయి మన చుట్టుపక్కల పూల వస్తువులు తయారవుతాయి ఈరోజు మన మార్కెట్ కమిటీ ప్రమాణశేఖర మహోత్సవానికి ముఖ్య అతిథులు అలాగే మా కమిటీలో గౌరవ అధ్యక్షులు అయినటువంటి మా ఎమ్మెల్యే గారు బుచ్చి సోదరి గారికి ముందుగా నమస్కారాలు మా కమిటీ తరఫున తెలియజేసుకుంటూ ఇప్పుడు మార్కెట్ కమిటీని అభివృద్ధి చేయాలని ఇప్పుడు మార్కెట్ కమిటీ అంటే రైతులకి వినియోగదారులకి మధ్యనే అనుసంధానకర్తగా ఉండాలి ఎందుకంటే రైతులు పండించిన పంటలన్నీ మన మార్కెట్ యాడ్కి తీసుకొస్తే వినియోగదారులందరూ వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్తానంటే మనం ఇటు వినియోగదారులకి కూడా సౌకర్యం కల్పించాలి అక్కడ రైతులకి కూడా సౌకర్యం కల్పించాలి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈవేళ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి వేళ ఎన్నో నిధులు కేటాయించి దానికి ఒక డిపార్ట్మెంట్ని పెట్టి దానికి కొంతమందిని రిక్రూట్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నారు వాళ్ళని గ్రామాల్లోకి వెళ్ళి అదే న్యాచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అన్నది రైతులకి అవగాహన కలిగించాలి అని వేళ మన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అక్కడ మోడీ గారు ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు